Super star Mahesh Babu కొరకు మరి విక్రమ్ చియాన్ని రంగంలోనికి దింపుతున్నారట రాజమౌళి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం దర్శక వీరుడు రాజమౌళి డైరెక్షన్లో చేస్తున్న విషయం తెలిసిందే. గుంటూరు కారం తర్వాత మహేష్ బాబు నటిస్తున్న ఈ సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ కథ సిద్ధమైందని తెలుస్తుంది. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ మొదలు పెట్టనున్నారట. ఈ మహేష్ బాబు చాలా డిఫరెంట్ లుక్లో కనిపించనున్నాడట. ఇప్పటికే మహేష్ బాబు లుక్కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు దీని గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మహేష్ రాజమౌళిలో చాలామంది స్టార్స్ నటీనటులు కనిపించనున్నారని తెలుస్తుంది. ఇప్పటికే కొంతమంది రాజమౌళి సంప్రదించారట కూడా. ఈ క్రమంలోనే చియాన్ విక్రమ్ నటిస్తున్నాడని తెలుస్తుంది. మహేష్ బాబు కోసం చియాన్ విక్రమ్ని రాజమౌళి సంప్రదించినట్లుగా కొంతకాలం క్రితమే పుకార్లు అయితే వచ్చాయి. దాన్ని ఎవరూ ఖండించలేదు. అలా అని దానిపై క్లారిటీ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు రాజమౌళితో కలిసి పనిచేయడం గురించి విక్రమ్ మాట్లాడారు. తాజాగా తంగలాన్ ప్రమోషన్లో భాగంగా విక్రమ్ మాట్లాడుతూ ఎస్ఎస్ రాజమౌళితో కలిసి పనిచేయడం గురించి విక్రమ్ను అడిగారు జర్నలిస్టులు. దీనికి విక్రమ్ ఆసక్తికర సమాధానం చెప్పారు. మేము ఎప్పుడూ ఏదో ఒక చర్చలో ఉంటాం. రాజమౌళి దేశంలో అతిపెద్ద ఉత్తమ దర్శకుడని నేను భావిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ రాజమౌళితో కలిసి పనిచేయాలని కోరుకుంటారని చెప్పుకొచ్చారు. అలాగే ఎవరైనా అతనితో కలిసి పనిచేయడానికి ఇష్టపడతారు. అది జరుగుతుందని ఆశిస్తున్నాం. సరైన స్క్రిప్ట్ కోసం వెతుకుతూ ఉన్నారు విక్రమ్ రాజమౌళి అని చెప్పుకొచ్చారు. దాంతో మహేష్ విక్రమ్ సినిమాలో నటించబోతున్నాడనే కొంచెం క్లారిటీ అయితే వచ్చింది. ఈ సినిమాను వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించనున్నట్లుగా తెలుస్తోంది.